గ్రామ పంచాయతీ, మండల, జిల్లా పరిషత్ వ్యవస్థల పటిష్టానికి కృషి చేస్తామని అబ్కారీ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. నాగర్ కర్నూలు జిల్లాలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన జిల్లా పరిషత్ సర్వసభ్య సభ్యుల వీడ్కోలు సమావేశానికి మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గడిచిన ఐదు సంవత్సరాల్లో జిల్లా పరిషత్ నిధులు లేకుండానే కొనసాగిందని, పేద ప్రజలకు సేవ చేయాలన్న తపనతో సభ్యులు ఉన్న నిధులు, అధికారులు లేకుండానే కాలం ముగిసిపోయిందని మంత్రి అన్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలతో ఎన్నుకున్న వ్యవస్థలు కీలకంగా పనిచేయాలంటే అందుకు తగ్గట్లే అధికారాలు, నిధులు ఉండాలన్నారు. ప్రజాప్రభుత్వంలో ఇవి ఉండేలా చర్యలు తీసుకుంటామని మంత్రి తెలిపారు.
లీడర్షిప్ అనేది పోరాటం చేసి ప్రజల ప్రజలలో ఉంటూ వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ బాధలు పంచుకుంటూ వాళ్ళకు చేదోడు వాదోడు ఉండి పోరాట తత్వం ఉన్నప్పుడే అది సాధ్యమవుతుంది. గడిచిన ఐదు సంవత్సరాల్లో నాకు తెలిసి నిధులు కూడా ఎక్కువగా వచ్చినట్టుగా లేదు, ఎవరు కూడా సంతృప్తి పరిస్థితి రాలే. కానీ ఈ రోజున ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాలు అవుతున్నాయో వాటిని ప్రజలకు మనం నేరుగా ప్రజలలో ఇల్లు తిరిగి చేసినప్పుడే ఆ యొక్క గౌరవం దక్కుతుంది.